Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము జూన్ నెల ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనము. ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనము ఈ లోకంలో కొంతకాలం జీవించినామంటే ఏదో ఒక మంచి పని చేసి మరి సొసైటీకి ఉపయోగంగా ఉండి ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే అది ఒక గొప్ప ధన్యత అయి ఉంటుంది. అనేకులు ఆ ధన్యతను గుర్తించి తమ జీవిత కాలంలో తాము దేవుని పని అయినా మనుషులకు చేయవలసిన ఏదైనా ఒక మంచి కార్యమైనా చేసి ఈ లోకాన్ని సంతోషంగా విడిచిపెట్టి యేసుక్రీస్తుతో యుగ యుగములు జీవించడానికి వెళ్ళిపోయి ఉన్నారు. ఇప్పుడు జీవిస్తున్న మనము వాళ్ళ జీవిత చరిత్రలను చదివి వాళ్ళ ద్వారా మనము ఇన్స్పిరేషన్ పొందుకొని మనము కూడా మంచి కార్యాలు చేయడానికి పూనుకోవాలి. ప్రతి శనివారము నేను ఒక గొప్ప దైవ సేవకుని గురించి కానీ సేవకురాలి గురించి కానీ మాట్లాడుతున్నాను. ఈ శనివారం కూడా ఒక గొప్ప వ్యక్తి గురించి మనం మాట్లాడుకుందాం. ఆయన పేరు జాన్ ఆండర్సన్. ఈయన ఒక స్కాటిష్ మిషనరీ మరియు భారతదేశంలోని మద్రాసులో Free Church of Scotland mission స్థాపకుడు. అతను తొమ్మిది మంది సభ్యుల కుటుంబంలో పెద్ద కుమారుడు. అతని తండ్రి అంధుడు. అతను ప్యారిష్ పాఠశాలల్లో తన విద్య యొక్క మూలాధారాలను పొందాడు మరియు అతని ఇరవై రెండవ సంవత్సరంలో ఎడిన్బర్గ్ విశ్వవిద్యాలయంలో ప్రవేశించాడు. ఈయన చక్కగా చదువుకునేవాడు, మంచి స్కాలర్, మంచి టాలెంట్ ఉన్న మనిషి. అక్కడ అంటే ఎడిన్బర్గ్ విశ్వవిద్యాలయంలో లాటిన్ మరియు నైతిక తత్వశాస్త్రంలో బహుమతులు పొందాడు. ఆండర్సన్ అన్ని మిషనరీ ప్రయత్నాలలో విద్య మరియు స్థానిక బోధకులపై గొప్ప ఒత్తిడిని తెచ్చాడు. విద్య యొక్క ఇంపార్టెన్స్, అది ఎంత ముఖ్యమైంది అనేది తను గుర్తించడమే కాదు, అందరూ చదువుకోవాలనేది అతని ఆశ. చాలా గొప్ప సేవ చేశాడు, అనేకులకు విద్య అందించాడు. ఆ ప్రయత్నంలో మొదటి ప్రయత్నంగా ఆయన స్థాపించిన పాఠశాల ఇప్పుడు మద్రాసు క్రిస్టియన్ కళాశాల అని పిలువబడుతుంది. ఇది చాలా ఫేమస్, ఎంసీసీ అంటారు, మద్రాస్ క్రిస్టియన్ కాలేజ్ అని చాలామంది అక్కడ చదువుకున్న వారే. చాలా గొప్ప కాలేజ్ ఇది. ఆండర్సన్ స్థాపించిన మొదటి పాఠశాల ఇప్పుడు మద్రాస్ క్రిస్టియన్ కాలేజ్ అని పిలువబడే సంస్థ యొక్క కేంద్రకంగా మారింది.
ఇది త్వరగా అధిక ఖ్యాతిని పొందింది. అనేక మంది విద్యార్థులు వచ్చి అక్కడ చదువుకునేవాళ్ళు. ఎన్నో మరి ఒడిదుడుకుల మధ్య చక్కగా అది నిలిచి ఇప్పటికీ అనేక వేల మందికి అది విద్యను అందిస్తూ ఉంది. విద్యార్థుల సంఖ్య బాగా వేగంగా పెరిగింది. ఆ తరువాత ఆండర్సన్ స్త్రీ విద్య కూడా చాలా ముఖ్యమని గుర్తించాడు. స్త్రీ విద్య అనే విషయంలో ఆండర్సన్ తన యొక్క కాన్సన్ట్రేషన్ ఉంచాడు. ఆండర్సన్ మరణానికి ముందు ఏడు వందల మంది హిందూ మరియు మహమ్మదీయ బాలికలు, మంచి కుల కుటుంబాలకు చెందిన వారిలో ఎక్కువ మంది మిషన్ పాఠశాలల్లో బోధనలో ఉన్నారు. అంటే ఆయన ఒక్క క్రైస్తవ మతానికి మాత్రమే విద్యను అందించలేదు, కానీ మహమ్మదీయ పిల్లలకు, మరి హిందూ పిల్లలకు, హై క్యాస్ట్ పిల్లలకి, మంచి కులంతో ఉన్న పిల్లలకి అందరికీ సమానంగా విద్యను అందించాడు. ఆయన స్థాపించిన పాఠశాలలో మరి ఆయన బాలురకే కాదు బాలికలకు కూడా విద్య అవసరమని ఎంతో ఉన్నతంగా కృషి చేస్తే, ఆయన చనిపోయే ఆ సమయంకు, అంటే ఆయన మరణానికి ముందు ఏడు వందల మంది హిందూ మరియు ముస్లిం బాలికలు ఆయన పాఠశాలలో చదువుకునేవారంట. అంటే క్రైస్తవులు కాకుండా క్రైస్తవేతరులు ఇంతమందికి ఆయన విద్యను అందించాడు. ఆండర్సన్ చర్చ్ చెన్నై ఆయన పేరు మీదుగా పెట్టబడింది. సమాజానికి అతను తన వంతు కృషి చేశాడు. ఇప్పుడు మిగిలిన మన సంగతి ఏంటి? వారిని ఆదర్శంగా తీసుకుని మన జీవిత కాలంలో మనం ఎంత మంచి చేయాలో అంత మంచి చేసి వెళ్ళిపోదాం. అప్పుడు మన జీవితాలకు ఎంతో గొప్ప ధన్యత. రాబోయే వారం మీకందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.